దేశం మొత్తం దసరా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఊరూరా వాడవాడలా అమ్మవారి జాతరలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే మిగతావన్నీ ఒక ఎత్తు, అక్కడ జరిగే వేడుకలు మరో ఎత్తు. శరన్నవరాత్రి వేడుకలకు ఆ నగరాలు ఎంతో ప్రసిద్ధి. అక్కడ ప్రత్యేకంగా జరిగే వేడుకలను తిలకించేందుకు దేశ విదేశాల నుంచి కూడా పర్యాటకులు వస్తుంటారు. దేశంలో దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఒక్కో చోట ఒక్కోలా వారి వారి సాంప్రదాయాలను అనుసరించి navratri ఉత్సవాలను జరుపుకుంటున్నారు. అమ్మలగన్న అమ్మ వివిధ అలంకారాల్లో వైవిధ్య రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. అయితే కొన్ని నగరాల్లో మాత్రం దసరా వేడుకలకు పెట్టింది పేరు. దసరా ఉత్సవాలంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కోల్కతా నగరమే. పది రోజుల పాటు అమ్మవారి మండపాలు ఏర్పాటు చేసి భారీ విగ్రహాలను పెట్టి ప్రత్యేకంగా పూజిస్తారు. దసరా సందర్భంగా కోల్కతా మొత్తం పండుగ వాతావరణం కనిపిస్తోంది. అందుకే భారీ సంఖ్యలో ఇక్కడికి ఈ సమయంలో యాత్రికులు తరలి వస్తుంటారు. బెంగాల్ తర్వాత దేవీ నవరాత్రులకు పెట్టింది పేరు మైసూర్. వడియార్ రాజవంశస్థులు ఎన్నో సంవత్సరాలుగా ఈ వేడుకలను నిర్వహిస్తూ వస్తున్నారు. మైసూర్లో దేవీ నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసే కళాకారుల ప్రదర్శనలు, వివిధ సాంస్కృతిక పోటీలు ఆకట్టుకుంటాయి. అందుకే విదేశాల నుంచి కూడా ఎక్కువ పర్యాటకులు మైసూర్కు తరలి వస్తుంటారు. దేశ రాజధాని ఢిల్లీలోని ram leela మైదానంలో జరిగే ఉత్సవానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ నవరాత్రుల సందర్భంగా రామాయణ ఘట్టాలను నాటకాలుగా ప్రదర్శిస్తారు. ఇక దసరా రోజున ram leela మైదానంలో భారీ రావణాసురుడి విగ్రహాన్ని ప్రజలు దహనం చేస్తారు. అనంతరం వేడుకలు చేసుకుంటారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులతో పాటు పెద్ద సంఖ్యలో పర్యాటకులు పాల్గొంటారు. ఇక ఏపీలోని విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ navratri ఉత్సవాలకు ఎంతో ప్రాశస్త్యం ఉంది. ఇక్కడ రోజుకు అవతారంలో దర్శనమిచ్చే అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు.